తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, యువగళం రథసారథి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పాలిట అండాదండ, అలాగే IT HRD విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నూతన ఉత్సాహం, తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఈరోజు ఇంత బలమైన నమ్మకం ఎందుకు వచ్చిందిరా అంటే అది ఒక నారా లోకేష్ వల్లనే. ఈరోజు యువగళం పాదయాత్ర మొదలు పెట్టక ముందు వైఎస్ఆర్సీపీ నాయకులు సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి, వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోయిందని చెప్పి ఆనందపడ్డ సమయం. అలాంటి సమయంలో యువగళం పాదయాత్రకు శ్రీకారం చుట్టి తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఈరోజు పూర్వవైభవం రావడానికి ఎంతైనా శ్రమించిన వాళ్ళ ముందు వరుసలో నారా లోకేష్ గారు ఉంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈరోజు తండ్రి వారసత్వాన్ని పురుడు పుచ్చుకొని రాజకీయాలకు వచ్చినా తండ్రి కంటే కూడా మించిన నాయకుడుగా ఈరోజు దేశంలోనే మన్ననలు పొందుతున్న ఏకైక నాయకుడు మా నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారి నాయకత్వం గురించి విషయం చెప్పాలంటే IT HRD విద్యాశాఖ మంత్రిగా ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తూ ఈరోజు బాధ్యతలన్నీ కూడా చేపట్టుతూ ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే ప్రజా దర్బార్ ద్వారా ప్రజలని డైరెక్ట్గా కలిసి ప్రజల ఇబ్బందులు తెలుసుకొని, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఇమ్మీడియట్గా సొల్యూషన్ ఎతికి ఈరోజు రాష్ట్రం నుంచి, దేశం నుంచి, ప్రపంచం నుంచి ఎక్కడి నుంచి అయినా ఈరోజు ట్విట్టర్ ద్వారా, ప్రజా దర్బార్ ద్వారా, లేకపోతే ఆయన దగ్గరికి వచ్చిన ఏ సమస్యనైనా కూడా ఈరోజు పరిష్కరించడానికి తన వంతు బాధ్యతగా తీసుకొని ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజల మన్నన పొందుతున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్లో నమ్మకాన్ని ఈరోజు ఎంతైనా కూడా ఇంజెక్ట్ చేశాడు అనేది మాకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఈరోజు దేశంలోనే అత్యున్నత మన నాయకుల్లో ఈరోజు నారా లోకేష్ గారు కూడా ఒకరని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. నాయకత్వ లక్షణాలు, కుటుంబ వారసత్వాన్ని, అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, 40 సంవత్సరాల ఘనమైన చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీని ఈరోజు నడిపించగలిగే సత్తా ఉన్న నాయకుడు మా నారా లోకేష్. 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తే నెక్స్ట్ 20-30 సంవత్సరాలు పార్టీని నడిపించే సత్తా, పార్టీకి కావాల్సిన నాయకత్వం, పార్టీ క్యాడర్కు ఉండాల్సిన నమ్మకం, పార్టీ క్యాడర్లో అందరికీ కూడా ఒక బాధ్యతని వచ్చేలా చేసిన మనిషి ఈరోజు నారా లోకేష్. అలాంటి నారా లోకేష్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ, పార్టీని కాపాడుకుంటూ మరో ఒక 20-30 సంవత్సరాలు పార్టీని ముందుకు తీసుకెళ్లే ఆలోచనలోనే ఆయన విజను, ఆయన లీడర్షిప్ క్వాలిటీస్, లేకపోతే ఆయన చేస్తున్న పనులు ఉంటున్నాయి. ఖచ్చితంగా ఆ దిశ వైపే వెళ్తాం. ఆయనకు కావాల్సిన అన్ని సహాయాలు మేము చేస్తాం. బ్యాక్ ఎండ్లో అవ్వచ్చు, లేకపోతే ఆయన కోసం ఎంతైనా నిలబడతాం, ఎక్కడికైనా వెళ్తాం. ఖచ్చితంగా ఈరోజు ఒక ఇన్స్పిరేషనల్ లీడర్షిప్, ఒక అడ్మినిస్ట్రేటివ్ ఉన్న నాయకత్వం, ఒక విజన్ ఉన్న నాయకత్వం, అది ఎవరైనా ఉన్నారంటే ఒక నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారి నాయకత్వం మీద క్యాడర్కు నమ్మకం ఉంది, ప్రజలకు నమ్మకం ఉంది, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లకు కూడా నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీకి నడిపించగల సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి తర్వాత అది ఒక నారా లోకేష్ గారు మాత్రమే. అది మన మినిస్టర్గా ఉంటారా, డిప్యూటీ సీఎం అవుతారా, సీఎం అవుతారా అన్నది ప్రజల చేతిలో ఉంది, దేవుడి నిర్ణయం. కానీ ఖచ్చితంగా నారా లోకేష్ గారు మాత్రం తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు నాయకుడు అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, తెలుగుదేశం పార్టీని నడిపించే సత్తా ఉన్న నాయకుడు ఒక నారా లోకేష్ గారు మాత్రమే. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి లీడరు, ఆంధ్రప్రదేశ్కి కాబోయే చీఫ్ మినిస్టర్ మా నారా లోకేష్ గారు. అది ఒక్కటి రాసి పెట్టుకోండి. Thank you.